Welcome to tejatv news.
Nizamabad జిల్లా వేల్పూర్ మండలం కోమన్పల్లిలో గ్రామాభివృద్ధి కమిటీ తమ ఆధిపత్య పోకడలకు ఎదురు చెప్పారనే కారణంగా ఏకంగా 6 దళిత కుటుంబాలను గ్రామం నుండి బహిష్కరించింది. 6 దళిత కుటుంబాలు 30 ఏళ్లుగా సాగు చేసుకుంటున్న భూమి తమది కాదంటూ వీడీసీ సభ్యులు లాక్కోవడానికి ప్రయత్నించారు. భూమి దళితులకే చెందాలంటే వీడీసీ ఈ నెల 25వ తేదీలోపు 1,50,000 రూపాయలు కట్టాలని డిమాండ్ చేసింది. గడువు దాటితే 50,000 ఫైన్తో కలిపి మొత్తం 2 లక్షలు కట్టాల్సి ఉంటుందని స్పష్టం చేసింది. దళిత కుటుంబాలు ఈ భారీ అన్యాయమైన జరిమానా కట్టడానికి నిరాకరించడంతో ఆగ్రహించిన వీడీసీ సభ్యులు వారిని గ్రామం నుండి బహిష్కరించారు. దళితులమనే చిన్న చూపుతో వీడీసీ సభ్యులు కావాలని తమను ఇబ్బందులకు గురి చేస్తున్నారని, భూముల్ని కోల్పోతున్నామని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. బాధితులు గత్యంతరం లేక జిల్లా కలెక్టర్, జిల్లా సిపిలకు ఫిర్యాదు చేశారు. అధికారులు జోక్యం చేసుకుని వీడీసీ అన్యాయంపై కఠిన చర్యలు తీసుకొని తమకు న్యాయం చేయాలని దళిత కుటుంబాలు వేడుకుంటున్నాయి. ఈ అమానుష ఘటనపై జిల్లా అధికారులు ఎలా స్పందిస్తారో వేచి చూడాలి.
2005 లోపల పటేల్ జిఆర్ రెడ్డి గారి నుంచి భూమి కొన్నాం సార్. భూమి కొన్నప్పుడు జిఆర్ రెడ్డి గారు మాకు ఏం చేశారంటే రోడ్డు నుంచి 33 ఫీట్లకు వదిలి మాకు భూమి అమ్మిండు. అయితే మేము 33 ఫీట్లు వదులుకొని మేము ఇల్లు కట్టుకున్నాము. దీని ప్రకారం ఏం చేశారంటే ఈ మధ్యన 2014లో ఇక్కడ ఇందిరమ్మ ప్లాట్లు పెట్టారు. అప్పుడు ఆ ప్లాట్లు పెట్టినప్పుడు అద్దురాలు పాతారు, కానీ పట్టాల పంపిణీ జరగలేదు. మళ్ళీ రీసెంట్లీ 2025 ఆగస్టు లోపల వీళ్ళు ఏం చేశారంటే కొంతమంది కలిసి వీడీసీ వారు ఈ ప్లాట్లు చదును చేసే టైంలో కక్షపూరితంగా రాళ్ళు తీసేసారు. చదును తీసేసి మళ్ళీ రీసెంట్ అక్టోబర్లో వీళ్ళు ఏం చేశారంటే సర్వేని తీసుకొచ్చి మొదటి రోజు సర్వేయర్ గారు అక్కడ ఒక 20 ప్లాట్లు పెట్టిండు. ఆ రోజు ఎలాంటి ప్రాబ్లం లేదు. ఆయన ప్లాట్లు పెట్టుకుంటూ వస్తూ ఉంటే ఒక వీడీసీ సభ్యుడు వచ్చి, సార్ ఈ రోజు ప్లాట్లు పెట్టద్దు, మేము అందరం లే, మీరు పెట్టద్దు అన్నాడు. సో ఆ ప్లాట్లు పెట్టే రోజు కూడా సర్వేయర్ గారు ఎలాంటి ప్రాబ్లం అంతా ఓకే అన్నాడు. పెట్టి వస్తుంటే మరుసటి రోజు నుంచి వీడీసీ వారిని ఎంటర్ అయ్యి కక్షపూర్తిగా మా ల్యాండ్ను అక్కడ 15 ఫీట్లు తగ్గించి ఇక్కడ 15 ఫీట్లు మా ల్యాండ్ వాళ్ళు తీసుకున్నారు వీడీసీ వాళ్ళు. తీసుకొని వాళ్ళు దీనికి మళ్ళీ దీనికి అదనంగా వాళ్ళు ఏం చేసారు, తలా 1,50,000 రూపాయలు జుర్మానా కట్టాలి 25 లోపల. ఒకవేళ 25 లోపల కట్టాలన్నట్టు మళ్ళీ దానికి 50,000 వేసి 2 లక్షలు కట్టాలి. మేము అనుకున్న ప్రతి నెల మొదటి వారం గ్రామ సభ జరుగుతుంటుంది. అందులో మా సమస్య చెప్పుకోవడానికి మేము ఆశించినాము. కానీ వాళ్ళు ఏం చేసినట్టే వాళ్ళు ఏడు సంఘాలు జమ అయ్యి మా సమస్య ఎవరు మాట్లాడినా వాళ్ళకు 1,00,000 రూపాయలు జుర్మానా మా గురించి ఎవరు మాట్లాడినా. అంటే దీనికి మా చాలా మానసిక గురై మేము నిన్ననే సోమవారం రోజు కలెక్టర్ గారికి, మన ప్రజావాణిలో కలెక్టర్ గారికి ఇచ్చినాము.
మన కమిషనర్ గారికి కూడా ఇచ్చినాము. మరి ఇక్కడ ఈరోజు ఎంఆర్ఓ గారికి ఇచ్చినాము అన్ని లెటర్లు. మరి మా ఆశ ఏంటంటే మాకు న్యాయం చేసి మా సమస్యను పరిష్కరించాలని మేము అందరినీ ఆశిస్తున్నాం. దీని ద్వారా మీ మీడియా ద్వారా కూడా మేము కోరుతున్నాం, మీరే మాకు అన్ని విధాల సహాయ సహకారాలు చేయగలని, మాకు అండదండలు ఉండాలని మేము ఆశిస్తున్నాం సార్.
బహిష్కరణ అనేది ఉంది కదా, ఆ విషయం.
అవును సార్. అయితే దీంట్లో ఏమైంది?
మాది కుమన్పల్లి గ్రామం, వేల్పూర్ మండలం సార్. ఇక్కడ సార్ మేము ఆల్రెడీ మేము ఇల్లు కట్టుకున్నాం, అయిపోయింది. ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ళ కొరకు అని చెప్పేసి మా రీసర్వే చేశారు. సర్వే చేసే క్రమంలో సర్వేయరు అక్కడ 15 ఫీట్లే వదిలి ఇక్కడ ఎక్స్ట్రా భూమి వచ్చింది. ఎక్స్ట్రా 5 ఫీట్లు వచ్చింది. 5 ఫీట్ల దానికి వీడీసీ వారు జరిమానా విధించి మా భూమి తీసుకుంటున్నారు. ప్లస్ దానికి 5 మీటర్లు మీ దాంట్లో కలిసి అక్రమంగా వాడుకున్నాం అన్న ఉద్దేశంతో ఒక్కొక్కరికి 6 కుటుంబాలకు 1,50,000 రూపాయలు జరిమానా విధించినారు. మళ్ళీ ఈ విషయాన్ని గ్రామ కమిటీ సభ్యు సంఘంలో ఎవరైనా చర్చిస్తే వారికి కూడా 1,00,000 రూపాయలు అని చెప్పేసి జరిమానాని తీవ్ర కండిషన్స్ పెట్టడం జరిగింది. ఆ విధంగా మేము ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి ఏర్పడ్డది. కేవలం ఒక దళితులన్న ఉద్దేశంతోనే ఇలాంటి వివక్షకు పాల్పడుతున్నారు. దయచేసి మేము కూడా మీ కుటుంబ సభ్యులమే, మేము కూడా మీ కొమ్మపల్లి గ్రామంలో ఉన్నాము. దయచేసి మా మీద ఎందుకు ఇంత వివక్ష? మేము ఆల్రెడీ మేము కొన్నటువంటి పట్టభూములు ఇక్కడ తీసుకుని చాలా అన్యాయము. ఇది మా భూమి ఇచ్చేయండి, మా భూమి పోతున్నది, ప్లస్ దానికి నష్టపరి జరిమానా విధిస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఈ రకంగా చూస్తుంటే ఒక్కొక్కళ్ళము 6 లక్షల రూపాయలు నష్టపోతున్నాము. ఈ విధంగా మేము జరిమానా కట్టలేని స్థితిలో ఉన్నాం సార్. దయచేసి మమ్మల్ని ఈ జరిమానా కట్టలేకుండా చూడండి.